Hi hello welcome to Maguva channel. నడుము నయగారాల జలపాతమా, ఆ వంపుల్లో పడి కొట్టుకుపోవాల్సిందే ఎవరైనా. సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తున్న ఈ యంగ్ హీరోయిన్ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవడానికి పోటీ పడుతున్న నవతరం హీరోయిన్లలో ఒకరు తనే dharsha gupta. బుల్లితెరపై పలు సీరియల్స్ ద్వారా ఫేమస్ అయిన దర్శ రుద్రతాండవం సినిమా ద్వారా వెండితెరకు పరిచయమైంది. ఈ సినిమా సక్సెస్ అయినా ఈ బ్యూటీకి అంతగా అవకాశాలు మాత్రం రావడం లేదు. అటు సోషల్ మీడియాలో నిత్యం చురుకుగా ఉంటూ ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఫోటోషూట్స్ షేర్ చేస్తూ ఉంటుంది. సోషల్ మీడియాలో సంచలనం సృష్టించిన ఈ యంగ్ హీరోయిన్ తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి పోటీ పడుతుంది. సాంప్రదాయ చీరకట్టులో, లంగా ఓణిలో, మోడ్రన్ డ్రెస్సుల్లో ఫోటోషూట్స్ చేస్తూ నెట్టింట షేర్ చేస్తూ ఉంటుంది. తాజాగా సంక్రాంతి పండగ సందర్భంగా ఈ అమ్మడి షేర్ చేసిన ఫోటో తెగ వైరల్ అవుతున్నాయి. పింక్ అండ్ గ్రీన్ లంగా ఓణి అందమే అబ్బురపరిచేట్లుగా కనిపిస్తుంది ఈ భామ. ఈ పుత్తడి బొమ్మను చూస్తే అందానికి అసూయ పుట్టడం ఖాయమన్నట్లుగా కనిపిస్తుంది ఈ వయ్యారి dharsha gupta. Dharsha Gupta చివరిసారిగా ఓ my guest చిత్రంలో నటించారు.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva T V. Thank you.